ఖమ్మం జిల్లా కొత్తగూడెం మండల్ పరిషత్ ప్రైమరీ స్కూల్కు ఐరన్ బీరువాలు, చైర్స్ మరియు ఫర్నిచర్ అందజేశారు TANA board of director Ravi Potluri. School అభివృద్ధికి సహకరించమని కోరగానే స్పందించి సహాయం అందించి సహకరించిన పొట్లూరి రవికి పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయుల తరపున ఉపాధ్యాయుడు బండి నాగేశ్వరరావు ధన్యవాదాలు తెలిపారు. తానా విశ్వగురుకులం సిద్ధాంతంతో కిలిమంజారో శిఖరంపైకి తానా బోర్డు డైరెక్టర్ సాహస యాత్ర. ఉత్తర అమెరికా తెలుగు సంఘం TANA board of director doctor Nagendra Srinivas Kodali గారు ఆఫ్రికాలోని కిలిమంజారో పర్వతాన్ని విజయవంతంగా అధిరోహించారు. పురాణ ఇతిహాసాలు ఆధారంగా రూపొందించిన తానా విశ్వగురుకులం అనే ప్రత్యేక బోధనా పద్ధతిని ప్రపంచంలో, మరీ ముఖ్యంగా ఉత్తర అమెరికాలో తెలుగువారికి పరిచయం చేయడంలో భాగంగా ఈ సాహస యాత్ర సాగించారు. తానా విశ్వగురుకుల బోధనా వ్యాప్తికి మరియు తానా సిద్ధాంతాలు, వ్యవస్థాపక లక్ష్యాలను మరింత ముందుకు తీసుకువెళ్ళడానికి ఎంతో క్లిష్టమైన 7 సమ్మిట్స్ యాత్రకి శ్రీకారం చుట్టారు. 7 సమ్మిట్స్, 7 ఖండాల్లో ఎత్తైన పర్వత శిఖరాలు అధిరోహించే క్రమంలో భాగంగా ఇప్పటికే మౌంట్ ఎల్బ్రస్ మరియు కిలిమంజారో పర్వతాలను అధిరోహించారు. గత మాసంలో యూరోప్ ఖండంలోనే ఎత్తైన పర్వతం రష్యాలోని మౌంట్ ఎల్బ్రస్ 5642 మీటర్లు 18,510 అడుగులు అధిరోహించిన సంగతి మనందరికీ తెలిసిందే. తానా చేసే సేవా కార్యక్రమాల్ని ప్రోత్సహించడంతో పాటు 2027లో జరిగే తానా స్వర్ణోత్సవాల్ని విజయవంతం చేయాలని, వాటికి అందరి సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేశారు. భాషే రమ్యం సేవే గమ్యం నినాదంతో ముందుకు సాగుతున్న ఉత్తర అమెరికా తెలుగు సంఘం నాట్స్ డల్లాస్లో పర్యావరణ పరిరక్షణకు నడుం బిగించింది. నాట్స్ డల్లాస్ చాప్టర్ ఆధ్వర్యంలో ఫ్రిస్కో నగరంలోని మోనార్క్ వ్యూ పార్క్ వద్ద అడాప్ట్ ఏ పార్క్ కార్యక్రమం విజయవంతంగా సాగింది. ఈ కార్యక్రమంలో 40 మందికి పైగా తల్లిదండ్రులు, విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. కొండ వెనుక భాగంలో పచ్చదనాన్ని పెంచే లక్ష్యంతో మొక్కలు నాటి వాటికి నీరు పోశారు. ఈ సందర్భంగా సిటీ ఆఫ్ ఫ్రిస్కో పార్క్ విభాగం సభ్యులు పిల్లలకు శుభ్రత, పర్యావరణ సంరక్షణపై అవగాహన కల్పించారు. సీతాకోక చిలుకల సంరక్షణకు అనుకూల వాతావరణం కల్పించడంలో ఈ కార్యక్రమం ఒక ముఖ్యమైన అడుగు అంటూ పర్యావరణ పరిరక్షకులు తెలిపారు. గత 6 నెలలుగా నాట్స్ డల్లాస్ చాప్టర్ ఈ మోనార్క్ వ్యూ పార్కును దత్తత తీసుకొని అక్కడ తరచుగా పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలు చేపడుతోంది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న 25 మంది యూత్ వాలంటీర్లను గుర్తించి సత్కరించారు. కార్యక్రమానికి సిటీ ఆఫ్ ఫ్రిస్కో పార్క్ విభాగం అధికారి క్రిస్టల్, ప్రకృతి పరిరక్షకులు రిక్, లారా తదితరులు హాజరయ్యారు. నాట్స్ తరపున ప్రతినిధులు బాపు నూతి, రాజేంద్ర మాదాల, రవి తాండ్ర, కిషోర్ నారే, స్వప్న కాట్రగడ్డ, శ్రవణ్ నిడిగంటి, శివ మాధవులు ఈ కార్యక్రమాన్ని సమన్వయం చేశారు.
భారత్ నుంచి రొయ్యలను దిగుమతి చేసుకోవడానికి ఆస్ట్రేలియా ప్రభుత్వం ఆమోదం తెలిపింది. అంతేకాదు, గతంలో వైట్ స్పాట్ వైరస్ కారణంగా ఈ రొయ్యల విషయంలో ఉన్న ఆంక్షలు, అడ్డంకులు కూడా దూరమయ్యాయి. ఇక సీ ఫుడ్ ఇండస్ట్రీ విషయంలో ఆస్ట్రేలియా ప్రభుత్వంతో అక్కడ భాగస్వామ్యం కోసం మంత్రి నారా లోకేష్ జరిపిన చర్చలు అన్నీ సఫలీకృతమయ్యాయి. ఆస్ట్రేలియాకు రొయ్యల ఎగుమతులపై మంత్రి నారా లోకేష్ కీలక ప్రకటన చేశారు. ఆస్ట్రేలియా గతంలో భారత్ నుంచి రొయ్యల దిగుమతుల్ని నిషేధించింది. దీనికి కారణం వైట్ స్పాట్ వైరస్. దీంతో ఆస్ట్రేలియాకు రొయ్యల ఎగుమతులు ఆగిపోయాయి. అయితే మన దేశం నుంచి రొయ్యల్ని దిగుమతి చేసుకునేందుకు ఆస్ట్రేలియా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని లోకేష్ తెలిపారు. ఆస్ట్రేలియా మన రొయ్యల ఎగుమతులకు షరతులతో కూడిన ఆమోదం తెలిపింది. ఈ మేరకు లోకేష్ తన ట్వీట్లో ఆస్ట్రేలియా అనుమతికి సంబంధించి డాక్యుమెంట్స్ను జత చేశారు. 2027 అక్టోబర్ 20వ తేదీ వరకు భారతీయ రొయ్యల్ని ఆస్ట్రేలియా దిగుమతి చేసుకుంటుంది. ఏ ఏ రకాల రొయ్యలు ఎప్పుడు ఎంత ధరకు దిగుమతి చేసుకుంటారనే వివరాలు ఈ డాక్యుమెంట్స్లో ప్రస్తావించారు. మొత్తానికి ట్రంప్ సుంకాలకు ఆస్ట్రేలియా రూపంలో ఒక పరిష్కారం దొరికింది. ఇప్పటిదాకా ఆంధ్ర రొయ్యల రైతులు అమెరికా మీదనే ఆధారపడ్డారు. ఇప్పుడు కొత్త మార్కెట్గా ఆస్ట్రేలియా కనిపిస్తోంది. ఈ మేరకు నారా లోకేష్ చేసిన విశేష ప్రయత్నం సక్సెస్ అయింది.